సాయిరామ్.
నేను వస్తానమ్మా.
ఓం
తల దగ్గరికి వేసుకుంటారా?
ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నో సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిరస్తు నః. ఓం శాంతి శాంతి శాంతి. సాయిరామ్. మనం జ్ఞానకర్మ సన్యాస యోగం అన్నది మనం చెప్పుకుంటున్నాం. అది 37 శ్లోకాలు అయ్యాయి. ఇవాళ 38వది చెప్పుకుందాం. మనకి టైం చాలా తక్కువ. నేను మధ్యన గ్యాప్ వస్తుంది కనుక దాన్ని మీరు క్షమించాలి. ఏదో కొన్ని, ఎందుకంటే మనం మాయలో ఉన్నాం, ఏదో పని పడుతూనే ఉంటుంది. ఆ పనితో నేను ఇటు అటు వెళ్తూనే ఉంటాను. అందు గురించి మీరు నన్ను కొద్దిగా క్షమించాలి. అయితే ఇదేంటంటే 37వ శ్లోకంలో భగవంతుడు మనకి ఏం చెప్పాడు అన్నది మనకు కావాలి. 37వ శ్లోకంలో ఆయన ప్రజ్వరిల్లుచున్న అగ్ని ఎలా అయితే ఉంటుందో అందులో ఉన్న ద్రవ్యాలు, అందులో ఉన్న మెటీరియల్ అంటే కర్రలు, ఇవన్నీ మనం వేస్తుంటాం కదా, అవన్నీ మండిపోతుంటాయి, అవి కాలి బూడిదవుతుంటాయి. అలాగే మనలో ఉన్న అజ్ఞానం కూడాను మనం దీంట్లో ఉన్నట్టయితే, జ్ఞానంలో ఉన్నట్టయితే, జ్ఞానతత్వంలో మనం ఉన్నట్టయితే అవి కూడా భగ్నం అవుతాయి అన్న భావనతో భగవంతుడు ఒక్కొక్క విషయం చెప్తున్నాడు అనమాట. అంటే మీలో ఉన్న కర్మలన్నింటినీ అవి పోతాయి అన్న విషయం మీకు ఇక్కడ లాస్ట్ శ్లోకంలో మీకు చెప్పడం అయింది. అయితే ఈ శ్లోకంలో 38వ శ్లోకం ఒకసారి మనం చదువుదాం. ఏంటి భగవంతుడు ఈ శ్లోకంలో ఏం చెప్పాడు?
ఈ శ్లోకంలో అంటాడు ఏంటంటే, నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే. పవిత్రమిహ విద్యతే, విద్యతే అంటే అసలు లేనే లేదు. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తత్సయం యోగ సంసిద్ధం కాలేనాత్మని విందతి. ఇవి రెండు. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తత్సయం యోగ సంసిద్ధం కాలేనాత్మని విందతి. ఇది అంటే నహి జ్ఞానేన సదృశం ఏంటి? నహి జ్ఞానేన సదృశ, జ్ఞానముతో సమానంగా ఉండేది ఏమీ లేదు. అంటే జ్ఞానానికి మించింది ఈ జగత్తులో ఇంకొకటి లేదు. అది ఇక్కడ నహి జ్ఞానేన సదృశం, జ్ఞానంతో సమానంగా ఉన్నది. ఆ తర్వాత పవిత్రమైన విద్యతే అంటే పవిత్రమైనది, దానికన్నా పవిత్రమైనది మరి ఇంకోటి లేదు. అంటే ఆ జ్ఞానం అంత గొప్పది అనేసి ఆయన చెప్తున్నాడు. నహి జ్ఞానేన సదృశం పవిత్రమే విద్యతే తత్సయం, ఆ అజ్ఞానం అంటే ఆ జ్ఞానమును ఏదైతే జ్ఞానం నువ్వు పొందుతావో నీ తాలూకా కర్మలన్నీను కాలేనాత్మను విందతి. ఆ దీర్ఘకాలం వరకును కర్మయోగం ద్వారా ఏంటంటున్నాడు, ప్రపంచంలో జ్ఞానముతో సమానంగా పవిత్రమైనది ఇంకొకటి లేదు. ఆ తర్వాత అంతఃకరణము గల సాధకుడు ఎవరైతే అంతఃకరణంతో లోపల అంటే భగవంతుని ధ్యానిస్తూ అంటే తత్వజ్ఞానం పొందినవాడు కర్మయోగము ఏదైతే కర్మయోగం చేసి అకర్మవని ఏ కర్మలవని ఇవన్నీ అందులో కలిసిపోతాయి, ఆ జ్ఞానంలో కూడా కలిసిపోతాయి. ఆ జ్ఞానానికి మించింది లేదు. అంటే జ్ఞానము తనంతట తానే ఈ కర్మలు చేస్తూ తనంతట తానే ఆ జ్ఞానం ఎలా పొందుతాడు అన్నది అది కావాలి. ఇన్ కేసు జ్ఞానం పొందిన చెప్తే వాడికి ఏమి ఉండదు. అంటే ప్రపంచంలో జ్ఞానంతో సమానంగా పవిత్రమైనది మరొకటి లేనే లేదు, పవిత్రమైనది లేనే లేదు ఏంటి ఈ ప్రపంచంలో అని అంటున్నాడు. అంటే దాని గురించి ఏంటి, ఎందుకు అలాగన్నాడు అంటే ఈ ప్రపంచము ఏంటి, దానము, తపస్సు, సేవలు, పూజలు, వ్రతాలు, ఉపవాసాలు, ప్రాణాయామం, సముదాయము, జపధ్యానము, ఇవన్నీ సాధనలు ఉన్నాయి.
ఈ సాధనలు చేస్తూ భగవంతుని దగ్గర చేరుకోవడంలో ఉంది. అది అంతర్ముఖంగా ఆలోచిస్తూ, ఆ తర్వాత గంగా, యమున, త్రివేణి ఈ తీర్థాలు మనుషులతో ఇది జ్ఞానం సంపాదిస్తావు అని అనుకోవడం అది కాదు. యథార్థముగా జ్ఞానంతో సమానమైనవి అవి కావు. అది జ్ఞానంతో సమానమైనవి కావు. ఇవి చేస్తుంటావు కానీ అది జ్ఞానంతో సమానమైనది కాదు. అవి ఏంటి? అవి అన్నీ తత్వజ్ఞానము అంటే భగవంతుని జ్ఞానము పొందడానికే కానీ దీంట్లో ఉన్న ఫలము అంటే ఎలా అంటున్నాడు భగవంతుడు? ఏంటంటున్నాడు భగవంతుడు? నహి జ్ఞానేన సదృశం పవిత్రమహి విద్యతే, అంటే దీనికి మించింది లేదు. అయితే ఈ జ్ఞానం పొందడానికి కొందరు ఇలా చేస్తారు, ఇలా చేసి కూడాను దానికి చేరుకోగలరు. ఈ జ్ఞానాన్ని చేసుకుంటారు. ఏంటి? యజ్ఞము, దానము, తపస్సు, సేవలు, పూజలు, వ్రతాలు, ఉపవాసాలు ఇవన్నీ చేస్తూ భగవంతుని చేసుకుంటూ ఆ జ్ఞానాన్ని పొందడానికి చాలా ట్రై చేస్తారు. అలా జ్ఞానం పొందిన వాళ్ళు ఇంకొకటి దీనితో సమానమైనది ఇంకొకటి లేదు అనేసి ఇక్కడ అంటున్నాడు. అతనితో వాళ్ళకి ఎలా ఉంటుంది? ఈ జ్ఞానం పొందిన తర్వాత కపటం కానీ, అలాంటి అసత్యం ఆడడం కానీ, అంటే ఈ చెడు గుణాలు ఏమీ ఉండవు. అంటే జ్ఞానానికి చేరిపోతాడు. నీలో ఉన్న రాగద్వేషాలు కానీ ఏమీ నీకు దగ్గరికి చేరవు. అది ఇక్కడ అంటున్నాడు. ఇక్కడ ఈ జగత్తునందు జ్ఞానముతో సమానమైనది ఏదియూ లేదు. నీకు జ్ఞానం ఎప్పుడైతే నీకు కలిగిందో, జ్ఞానావస్థ ఎప్పుడైతే కలిగిందో, నీ అజ్ఞానం అన్నది ఇంకా దగ్గరికి రాదు. ఈ అజ్ఞానం అంతటి పూర్తిగా పోతుంది. నువ్వు జ్ఞానవంతుడివై భగవంతుని తేజస్సు సమానంగా అయిపోతావు. అంటే భగవంతుడు రూపాన్ని, భగవంతుని తత్వాన్ని, భగవంతుని గుణాన్ని అన్నీ అర్థం చేసుకుంటూ ఈ భగవంతుడే నాకు, అంటే ఈయనకి మించింది లేదు ఈ ప్రపంచంలో ఆయనే సర్వశక్తుడు, ఆయనే నిర్గుణుడు, ఆయనే నిరాక స్వరూపుడు, ఆయనే సర్వశక్తివంతుడు, సర్వలోకేశ్వరుడు, అతీతుడు, సర్వవ్యాపి, ఇవన్నీ ఆయనే. ఎప్పుడైతే అది నువ్వు తెలుసుకుంటావో ఇంకా దేంతో నీకు సంబంధం ఉండదు అనేసి భగవంతుడు, ఆయన భగవంతుడు ఎలాంటి వాడో చెప్తున్నాడు. ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన గురించి నువ్వు ఎప్పుడైతే తెలుసుకున్నావో, ఆయన తత్వాన్ని నువ్వు ఎప్పుడైతే నువ్వు జ్ఞానవంతుడిగా నీ సాధనలో నువ్వు చేస్తూ భగవంతుని తెలుసుకున్నావో ఇవేమి నీ దగ్గరికి రావు అనేసి ఇందులో చక్కగా వివరించాడు. అంటే సర్వశక్తిమంతుడు, సర్వలోకేశ్వరుడు, సర్వవ్యాపి, గుణసముద్రుడు, ఆ తర్వాత నిరాకార స్వరూపుడు, ఈ ప్రకృతికే అధ్యక్షుడు ఆయన. ఈ ప్రకృతిని సృష్టించిన వాడు ఆయనే. ఆ తర్వాత సర్వానికి ఈ సర్వం లోకేశ్వరుడు. ఈ మొత్తం సృష్టిని అంటే సూర్యుని సృష్టించాడు, చంద్రుడిని సృష్టించాడు, సృష్టించి ఈ దేవతలను కూడా సృష్టించిన వాడు అతనే. మొత్తం ఇదంతను ఆయన ద్వారా నడుస్తుంది. అది ఆ జ్ఞానాన్ని ఎప్పుడైతే తెలుసుకుంటావో నీలో ఉన్న అజ్ఞానం అంతను పోతుంది, నీ కర్మ కూడాను నివారణ అవుతుంది. అది తెలుసుకోవడంలో నీ సాధనలో ఉంది. నీ సాధనలో నువ్వు చేసుకున్నట్టయితే నువ్వు జ్ఞానాన్ని ప్రకాశించగలవు. ఆ జ్ఞానాన్ని నువ్వు సాధించుకోవడానికి జ్ఞానసిద్ధి, ఆ జ్ఞాన సిద్ధిని నువ్వు క్యాచ్ చేయడానికి దాని తాలూకా సాధనల ద్వారా నువ్వు దాన్ని పట్టుకోగలవు. జ్ఞానాన్ని ఎప్పుడైతే జ్ఞానాన్ని నువ్వు పొందావో నీకు ఇతర వస్తువులతో నీకు సంబంధం ఉండదు, బాహ్య వస్తువులతో కూడా నీకు ఎటువంటి సంబంధం ఉండదు అనేసి ఈ శ్లోకంలో చెప్తున్నాడు. నహి జ్ఞానేన సదృశం పవిత్రమేహ విద్యతే తత్సయం యోగ సంసిద్ధం కాలేనాత్మని విందతి అనేసి ఈ శ్లోకంలో ఆయన చక్కగా దాన్ని సంబోధించాడు. ఇది చాలా చిన్నదే, కానీ దాన్ని అర్థం చేసుకోవడంలో చాలా గొప్ప ఇది ఉన్నది. ఏంటంటాడు? ఆత్మ పరమాత్మ, దీని గురించి నువ్వు తెలుసుకో. ఏంటి ఆత్మ అంటే ఏంటి, పరమాత్మ అంటే ఏంటి? ఈ ఆత్మ నీ శరీరంలో ఏంటి, నీ శరీరంలో నువ్వు కర్మ చేయాలంటే ఎలా చేస్తుంది అంటే, శరీరము అంటే నీలో ఇంద్రియాలు, శరీరం, బుద్ధి, మనస్సు, ఈ ఎప్పుడైతే బుద్ధి, మనస్సు, శరీరం ఈ మూడు ఉన్నప్పుడు ఏ కార్యమైనా చేయగలవు. ఈ బుద్ధికి మీదనున్నది ఆత్మ, ఆ ఆత్మకు మీదనుంది పరమాత్మ. దాన్ని నువ్వు చేరుకోవాలి. ఆ పరమాత్మను నువ్వు చేరుకున్నట్టయితే ఇవన్నీ నీకు ఉట్టిదే. అంటే నీ కర్మలన్నీ నిన్ను నివారిస్తాయి. దానికి మరి ఇంకా నీకు ఇంకో దాంతో నీకు సంబంధం ఉండదు. సంబంధం అంటే పూర్ణ జ్ఞానం ఇచ్చట నీకు కలుగుతుంది. అజ్ఞానం అనేది అగ్నిలో కలిసిపోతుంది. ఎప్పుడైతే నువ్వు జ్ఞానవంతుడు అవుతావో నీ అజ్ఞానం ఇంకేం ఉండదన్నమాట. ఇంకో దాని గురించి నువ్వు ఆలోచించవు. ఆ తర్వాత ఈ పుణ్యతాలక కార్యాలు కూడా నువ్వు చేస్తూ ఉండు, దాని ఫలితాలను నువ్వు ఇంకా ఆశించవు. ఒక్క భగవంతుడే నీకు కనబడతాడనమాట. ఒక్క భగవంతుడే. దీని యొక్క నిజస్థితి ఏంటి? జ్ఞానము ఒక్కటే. ఈ జ్ఞానాన్ని నువ్వు సంపాదించుకోవాలి అని ఇందులో చెప్పాడు సాయిరామ్. మళ్ళీ రేపు ఇంకొక శ్లోకం, అంటే ఈ 38 అయింది, 39వ శ్లోకం కూడాను నేను రేపు ఈ రెండు శ్లోకాలు 38, 39. అది ఏంటి? శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. ఎప్పుడైతే శ్రద్ధ ఉంటుందో అప్పుడే నీకు జ్ఞానం లభిస్తుంది అనేసి తర్వాత శ్లోకంలో చెప్తాను. రేపు నేను చెప్తాను. సాయిరామ్.